Hi friends, hello welcome to our channel. ఈరోజు కొంచెం కొత్తగా ఈ sweet అయితే ప్రిపేర్ చేశాను. అప్పటికప్పుడు sweet తినాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ బౌల్లోకి ముప్పావు కప్పు పుట్నాలను తీసుకొని దాన్ని అయితే మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. అందులోకి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ చక్కెర మొత్తం కరిగేంత వరకు మనం గరిటెతో కలుపుకుంటూ ఇది కరిగించుకోవాలి. మనకు చక్కెర కరిగిన తర్వాత తీగ పాకం వస్తే సరిపోతుంది. దీన్ని అయితే ఇలా కలుపుకుందాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత హాఫ్ కప్పు అందులో ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే విస్గర్తో మంచిగా కలుపుకోవాలి. ఇది ఇలా మంచిగా ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే షుగర్ పాకం వచ్చిందో ఒకసారి అయితే చూద్దాము. ఈ లోపు అయితే ఇది చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే షుగర్ మొత్తం కరిగింది కదా, చూడండి. ఇలా ఒకసారి దీన్ని అయితే మనము చెక్ చేసుకుందాం. ఇప్పుడు షుగర్ అయితే కొంచెం తీగ పాకం వచ్చిందండి. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇలా అతుక్కుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఇందులోకి రెండు యాలకులను వేసుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా కలిపెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసిన తర్వాత దీన్ని అయితే ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఫ్యాన్కి అయితే అతుక్కుంటుందండి. అతుక్కోకుండా ఉండడానికైతే ఇక్కడ నేనైతే నెయ్యిని వాడుతున్నాను. ఇందులోకి హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ హాఫ్ కప్పు వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. నెయ్యి కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఆయిల్ పైకి తేరేంత వరకు మనం ఇలాగే కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఫ్యాన్కు అతుక్కోకుండా ఉన్నప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఇందులో షుగరే కాకుండా బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడైతే బౌల్ నుండి విడిపోయింది కదా. దీన్ని అయితే ఒక బటర్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేసిన తర్వాత దీన్ని అయితే ఆ ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా సమంగా పరుచుకోవాలి. దీన్ని పరిచిన తర్వాత మంచిగా కొద్దిసేపు ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనం ఒక బౌల్తో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది, లేదా నైఫ్తోనైనా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను ఒక చిన్న బౌల్ తీసుకొని వీటినైతే పీసెస్ లాగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా మనం చేసినామనుకోండి మనకైతే వచ్చేస్తాయి ఈజీగా. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.